హలో అండి అందరికీ, welcome to our channel Creation Tricks. So ఈరోజు మనం ఏదైతే షిప్పింగ్ అయితే వేయబోతున్నాం అనమాట. సో ఐటమ్స్ మీకు ఒకసారి చూపిస్తాను. అండ్ చాలామందికి కూడా బ్లాక్ సాఫ్ట్ బీడ్స్ ఏంటి, హైడ్రో బీడ్స్ ఏంటి అనేది డౌట్ ఒకటి ఉందన్నమాట. సో అది కూడా మీకు ఈ వీడియోలో క్లారిఫై చేసేస్తానండి. ఎవరైనా ఐటమ్స్ నచ్చి ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకుంటే కనుక ఛానల్లో అన్ని రకాల రా మెటీరియల్ ఉంటుంది. మీరు మేకింగ్ చేసుకోవడానికి కావాల్సిన రా మెటీరియల్ అంతా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. అండ్ మేకింగ్ వీడియోస్ కూడా మన ఛానల్లో అవైలబుల్గా ఉంటాయన్నమాట. సో నేర్చుకుని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా రా మెటీరియల్ బుక్ చేసుకోవాలనుకుంటే కనుక మన దగ్గరే రా మెటీరియల్ కూడా మీకు దొరికేస్తుంది. ఒకసారి మీరు గమనించండి. సో నేను నార్మల్గా బ్లాక్ బీడ్స్ అన్ని కలిపి ఒక వీడియో తీశాను. బట్ కొంతమందికి అర్థం కాక మళ్ళీ నన్ను సపరేట్గా వచ్చి అడుగుతున్నారనమాట. సో బ్లాక్ బీడ్స్లో నేను షార్ట్స్కి 2 టైప్స్ ఆఫ్ మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి మీకు సాఫ్ట్ బీడ్స్ అండి. సాఫ్ట్ బీడ్స్ లైన్ ఇలా ఉంటుందన్నమాట. సో దీనికి మనం డైరెక్ట్ హుక్స్ అనేది ఇలా వచ్చేస్తుంది. ఈ హుక్స్ వస్తుంది. మీరు ఈ హుక్స్ వద్దు చేంజ్ చేసుకోవాలనుకుంటే చేంజ్ చేసుకోవచ్చు, లేదు నాకు ఇది చాలు అనుకుంటే ఇది ఉంచుకోవచ్చు. అండ్ ఇక్కడ మీరు లాకెట్ కానివ్వండి, ఏదైనా బీడ్స్ కానివ్వండి కలిపి మేకింగ్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ చేసుకోవచ్చు. ఇవి రింగ్స్ అనేది తీసేసుకొని మీరు కట్టు తెగగా మేకింగ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఈ రెండు రింగ్స్ని కలిపి ఏదైనా మినీ లాకెట్ వేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి మీకు లైన్ 25 రూపీస్ పడుతుందండి. 25 రూపీస్ పడుతుంది అనమాట లైన్ వచ్చేసి. అండ్ దీంట్లో నేను ఇది 25 రూపీస్ లైన్. దీంట్లో నేను హైడ్రో బీడ్స్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి హైడ్రో బీడ్స్ అంటే ఇది. సో మీకు తీస్తున్నప్పుడు బ్లాక్ షైనింగ్ ఎలా ఉందో చూసుకోండి. హైడ్రో బీడ్స్కి నార్మల్ బీడ్స్కి డిఫరెన్స్ ఏంటి అంటే, నేను సాఫ్ట్ బీడ్స్ హైడ్రో బీడ్స్ అని చెప్తున్నాను కదా, సో డిఫరెన్స్ ఏంటి అనేది మీకు ఒక క్లారిటీ ఉంటుందని చెప్పి ఈ షార్ట్లో అది ఈ వీడియోలో ఇలా చెప్తున్నాను. సో ఈ లైన్ వచ్చేసి మీకు 50 రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి మీకు 20, సారీ ఈ లైన్ వచ్చేసి మీకు 60 రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి మీకు 25 రూపీస్ పడుతుంది అనమాట. సేమ్ ఇది ఒకటేలా ఉంటుందండి. లెంత్ ఒకటే వస్తుంది, హుక్స్ ఒకటే వస్తుంది. బట్ మీరు హుక్స్ చేంజ్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు అని చెప్పాను కదా. బట్ షైనింగ్ అనేది మాత్రమే డిఫరెన్స్ ఉంటుందండి. ఇది వచ్చేసి మీకు నార్మల్గా మనకి మ్యారేజెస్లో అలా వేస్తారు కదా బ్లాక్ బీడ్స్ సాఫ్ట్ అదే అనమాట. అండ్ ఇది వచ్చేసి మీకు క్రిస్టల్లా వస్తుంది, షైనింగ్ వస్తుంది. అంటే మీకు ఎన్ని కటింగ్స్ ఉంటే అంత షైనింగ్ ఉంటుంది అనమాట. సో అది మీకు అర్థమైందని అనుకుంటున్నాను దీనికి దీనికి వేరియేషన్ ఏంటి అనేది. సో అండ్ ఇది వచ్చేసి మీకు లక్ష్మీ కాసులు, మినీ లక్ష్మీ కాసులు అండి. రూబీలో తీసుకెళ్తున్నారు, అంటే రూబీలో తీసుకొచ్చామన్నమాట. గ్రీన్లో అవైలబుల్గా ఉంది, వైట్ అయితే ప్రెసెంట్ స్టాక్లో లేదండి. ఎవరికైనా కావాలనుకుంటే కనుక ముందే బుక్ చేసుకోవాలి. సో ప్రీ బుకింగ్ చేసుకుంటే కనుక నేను తెప్పిస్తాను. ఇవి లక్ష్మీ కాసులు రూబీ కలర్ అండి. సో మీకు పీస్ వచ్చేసి 40 రూపీస్ పడుతుంది. ఓకే, అండ్ దాంట్లోనే ఇంకొక లక్ష్మీ కాసు, ఇదిగోండి. దీంట్లో గ్రీన్ ఉంది, వైట్ ఉంది. ఇది వచ్చేసి మీకు మ్యాట్ ఫినిష్లో వస్తుంది. ఇందాక చూసింది మీరు రూబీ కలర్ చూసారు కదా, బట్ ఇది గ్రీన్ స్టోన్ వచ్చేసి కింద ఇది కర్ణాటక స్టైల్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది, మంచి క్వాలిటీలో ఉంది. అండ్ దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయండి. రూబీ కలర్ ఉంది అండ్ వైట్ కలర్ ఉంది అండ్ గ్రీన్ కలర్ అనమాట. ఇవి వచ్చేసి 4 అడిగారు. అండ్ నక్షీ బాల్స్ ఇప్పటి వరకు మీరు మన ఛానల్లో చూస్తే గోల్డెన్ నక్షీ బాల్స్ మాత్రమే ఉన్నాయి. బట్ ఇది వచ్చేసి మీకు గ్రీన్ స్టోన్ వచ్చేసి నక్షీ బాల్ స్టోన్ బాల్ వస్తుంది అనమాట. సో ఇలా అయింది. ఇది ఈచ్ నక్షీ బాల్ వచ్చేసి మీకు 50 రూపీస్ పడుతుంది, 50 50 పడుతుందండి. చాలా మంచి క్వాలిటీ, మీరు చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు మ్యాక్సిమం 10 mm సైజ్లో ఉంటుందన్నమాట. చుట్టూరు కూడా డ్రాప్ షేప్ ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది.
సో ఇది. And hydro beads, soft hydro beads అండి. 5 లైన్స్ తీసుకున్నారు. సారీ, స్పిన్నల్స్ అనమాట. 5 లైన్స్ మేకింగ్ చేసుకోవడానికి కోసం అని తీసుకున్నారు. ఈచ్ వచ్చేసి మీకు 18 రూపాయలు పడుతుంది. అండ్ అలాగే స్వరోస్కి పర్ల్స్ ఫుల్ లైన్ తీసుకున్నారనమాట. ఇది వచ్చేసి మీకు 3 mm సైజు. దీంట్లో సైజెస్ కావాలనుకున్నా కూడా అవైలబుల్గా ఉంటాయి. అండ్ క్యాప్స్, నీడిల్స్ అనమాట. సో ఈ నీడిల్స్ 12 నెంబర్ సైజు. అండ్ ఇవి వచ్చేసి కటర్స్ అండి. 2 కటర్స్, ఒకటి వచ్చేసి మనకి నోస్ ప్రెస్సింగ్ కటర్ ఒకటి, ఇంకొకటి వచ్చేసి నార్మల్ కటర్ అనమాట. సో ఇవి రా మెటీరియల్ మేకింగ్ కోసం ఆర్డర్ ప్లేస్ చేసుకున్నారు ఒకళ్ళు. సో మీరు కూడా ఇలాగనే ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకుంటే కనుక ప్లీజ్ 8885032568 అనేది మన వాట్సాప్ నెంబర్ అండి. సో మీరు తప్పకుండా నెంబర్కి వాట్సాప్లో స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. అండ్ ప్రైస్ డీటెయిల్స్ ఏమైనా డౌట్ ఉన్న కింద కామెంట్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. మేకింగ్ ఎవరైనా నేర్చుకోవాలనుకున్న వాళ్ళు రా మెటీరియల్ కోసం కామెంట్స్లో కామెంట్ చేయండి. లేదనుకుంటే వాట్సాప్లో మెసేజ్ చేసేసేయండి. Thank you అండి. Thank you for watching. Please like and subscribe our channel Creation Tricks. Thank you friends.